చాలా తక్కువ మందిలో రిపీట్ బారియాట్రిక్ సర్జరీ చేస్తూ ఉంటారు. అది సరైనటువంటి బారియాట్రిక్ సర్జన్ మాత్రమే డిసైడ్ చేయగలుగుతారు. అంతేగాని ఏదో అడ్వర్టైజ్మెంట్ చూసామనో లేకపోతే ఎవరికో చేశారు కదా అని చెప్పి మాకు కూడా ఇదే చేసేసేయండి రిపీట్ బారియాట్రిక్ సర్జరీ అంటాం పద్ధతి కాదు. అలానే అంతకుముందు ఎటువంటి సర్జరీ చేశారనే దాన్ని బట్టి కూడా మనం నెక్స్ట్ సర్జరీ ఏది అనేది డిసైడ్ చేయొచ్చు. ఏది రిపీట్ బారియాట్రిక్ సర్జరీ కనుక ఆలోచించినట్లయితే, ఉదాహరణకి ఈ యొక్క గ్యాస్ట్రిక్ బ్యాండింగ్ అనేటువంటి సర్జరీ, అది సర్జరీ కాదు యాక్చువల్గా స్ట్రిక్ట్గా చెప్పుకుంటే అది ఒక ప్రొసీజర్ మాత్రమే. ఆ ప్రొసీజర్ చేసినటువంటి వాళ్ళలో, సక్సెస్ఫుల్ కానటువంటి వాళ్ళల్లో తర్వాత వేరే రకాలైనటువంటి బారియాట్రిక్ ప్రొసీజర్స్ చేయొచ్చు. కాబట్టి నేను ప్రొసీజర్స్ అనేటువంటి ఫ్రేజ్ వాడటానికి ఇష్టపడతాను ఇటువంటి సందర్భంలో, ఎందుకంటే అన్ని సర్జరీస్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి బ్యాండింగ్ ఏదైతే ఉందో అది సర్జరీ అంటానికి లేదు, అది ఒక ప్రొసీజర్ మాత్రమే, వెయిట్ లాస్ కోసం చేసేటువంటి ప్రొసీజర్. కాబట్టి అంతకుముందు ఎటువంటి ప్రొసీజర్ చేశారు, దానికి ఎంత సక్సెస్ రేట్ ఉంది, అది మనం దానివల్ల మళ్ళీ వెయిట్ రీగెయిన్ ఎంత అయ్యారు, ఎంత టైంలో అనే వాటిని పరిగణలోకి తీసుకుని ఆ వ్యక్తి కోమార్బిడిటీస్, డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం కూలంకషంగా పరిశీలించి మాత్రమే తర్వాత నెక్స్ట్ ఏ సర్జరీ చేయాలి లేకపోతే నెక్స్ట్ ఏ ప్రొసీజర్ చేయాలి అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు.